నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక భార్యాభర్త మృత శిశువుతో తొంభై కిలోమీటర్లు ప్రయాణించారు. వివరాల్లోకి వెళితే బిడ్డ పుట్టిందన్న ఆనందం కొద్ది గంటల్లోనే ఆవిరైపోయింది. ఆ జంటకు మృత శిశువును తరలించేందుకు అంతులేని కష్టం ఎదురయ్యింది. కన్ను మూసిన బిడ్డను ఎత్తుకొని రక్తస్రావం అవుతూ ఉన్న భార్యను తీసుకొని మూడు వాహనాలు మారి తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వచ్చింది. ఈ ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల మేరకు గూడెం కొత్త వీధి మండలం చిన్న అగ్రహారం గ్రామానికి చెందిన వంతల లక్ష్మి శనివారం రాత్రం గూడెం కొత్త వీధి ఆసుపత్రిలో పాపకు జన్మనిచ్చింది. బిడ్డ క్రమంగా నలుపు రంగులోకి మారుతూ ఉండడంతో అత్యవసర వైద్యం నిమిత్తం చింతపల్లి ఆసుపత్రికి తరలించారు. అక్కడ నుంచి నర్సీపట్నం ప్రాంతీయ ఆసుపత్రికి అంబులెన్స్లో తీసుకువెళ్లారు. పరిస్థితి విషమించి ఆదివారం రాత్రి శిశువు మృతి చెందింది. సోమవారం ఉదయం మృత శిశువును తరలించేందుకు అంబులెన్స్ ఇవ్వాలని అడగ్గా తల్లికి రక్తస్రావం అవుతూ ఉండడంతో ఆసుపత్రిలోనే ఉంచాలని, చనిపోయిన బిడ్డను మాత్రం తీసుకెళ్లాలని సిబ్బంది చెప్పారని బాధితురాలి భర్త బుచ్చిబాబు తెలిపారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇద్దరిని తీసుకొని చింతపల్లి వరకు యాభై కిలోమీటర్లు ఆర్టీసీ బస్సులో, అక్కడ నుంచి జీకే వీధికి ఇరవై కిలోమీటర్లు ఆటోలో, ఆపై స్వగ్రామం వరకు మరో ఇరవై కిలోమీటర్లు బైక్ పైన వారిని తరలించాల్సి వచ్చిందని చెప్పి వా వాపోయారు. ఏది ఏమైనా సరే కానీ పేదరికం అనేది చాలా చెడ్డదనమాట. ఆ పేదరికంలో మనం చూసుకుంటే డబ్బు ఉంటేనే ఏదైనా అనమాట. సకాలంలో ఆ యొక్క శిశువుకు చికిత్స అంది ఉంటే బతికి ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.